నైంటీ వేయడం అంటే మీరు నైటీ వేసుకున్నంత ఈజీ కాదే. వెళ్ళి హాఫ్ బాయిల్ తేపో. సింగిల్ సిప్పులు అలా లేపేశావేంటే? అది పానకం కాదే, పెగ్గు.
తెలుసు, తెలిసే తాగా. అవసరం.
ఏంటి అంత అవసరము?
మీ మగాళ్ళకేం అవసరం?
మగాళ్ళకు అవసరం కాదు, అది సాంప్రదాయము. పొరపాటున నీ చేయి స్లిప్ అయినట్టుందే.
పొరపాటున కాదు, నేనే లాగిపెట్టి ఒక్కటిచ్చాను.
ఎందుకు?
పెగ్ అయిపోయి చాలాసేపు అయింది, ఇంకో పెగ్ కలపాలని మేనస్ లేదా?
నేనేం బార్లో బ్యారర్ని కాదు.
నేను కూడా బార్లో లేను కదా.
అర్థమైంది.
లాంటుకుంటున్నావా?
లేదే.
మరా కొలతలేంటి?
అంటే పెగ్గు పర్ఫెక్ట్గా ఇద్దామని.
ఓహో, పెళ్ళాన్ని ప్రేమగా చూసుకోవడం, పెళ్ళానికి ఏం కావాలో తెలుసుకోవడం తెలియదు కానీ పెద్ద సైంటిస్ట్ లాగా పెగ్గులు మాత్రం పర్ఫెక్ట్గా కలుపుతారు కదరా మీ మగజాతి.
ఏమైందే నీకు? ఏకంగా మగజాతిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నావు.
మరి ఇంకెలా మాట్లాడాలి? ఓహో, నేను పతివ్రత సీరియల్లో సరోజలాగా భర్త ఎంత తాగొచ్చి ఎన్ని చిత్రహింసలు పెట్టినా, ఎన్ని బూతులు తిట్టినా అన్ని భరిస్తూ నవ్వుతూ మాట్లాడాలా?
ఓరిని, ఇది నైట్ చూసిన సీరియల్లో క్యారెక్టర్ కనెక్ట్ అయినట్టుంది, జాగ్రత్తగా ఉండాలి.
ఏం ఆలోచిస్తున్నావు? మందు పోసావు, వాటర్ పోయివా?
పోస్తా. ఏంటే మళ్ళీ ఒక్క సిప్లో లేపేశావు? ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు.
పెళ్ళాన్ని హింసించడంలో మీకు, I mean మీ మగజాతికున్నంత ఎక్స్పీరియన్స్ మందు తాగడంలో మా ఆడవాళ్ళకెలా ఉంటుంది?
ఏం మాట్లాడినది అదే టాపిక్ వెళ్తుంది. ఇది పడుకునేంతవరకు సైలెంట్గా ఉందాం.
ఏంటి దీనికి మందెక్కువై మత్తెక్కి పడుకునే వరకు సైలెంట్గా ఉంటే బెటర్ అని అనుకుంటున్నావు కదా?
అలా ఏం లేదు.
సర్లే, ఇందాకేదో హాఫ్ బాయిల్డ్ అన్నావు.
అమ్మయ్యా, ఇది లైన్లోకి వచ్చింది. అవునవును, వెళ్ళి తీసుకుని రాపో.
నేను కాదు, నువ్వెళ్ళి తీసుకురా.
నేనా? అలా? This is too much.
మందెవరు తాగుతున్నారు?
నువ్వు,
మరి ఆమ్లెట్ ఎవరు వేయాలి
నేను
కదా? ఆ నత్తగుల్ల ముఖం వేసుకొని ఏం చూస్తున్నావు? వెళ్ళి తీసుకురా.
అలాగే.
Half boiled two sides.
Few pegs later.
ఏంటే ఆమ్లెట్ వేసుకున్న చిలో పీతలాగా హాఫ్ బాటిల్ తాగేశావు? పీత అన్నానని కొట్టావా, లేకపోతే హాఫ్ బాటిల్ తాగేవన్నానని కొట్టావా?
ఈ హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ హాఫే బాయిల్ అయిందేంటి, అందుకే కొట్టా.
హాఫ్ బాయిల్ అంటే హైదరాబాద్ ఇలానే ఉంటది. నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళేసుకో. ఓడక నాలుగు పెగ్గులు తాగి ఏదో ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు, గుర్రు గుర్రని చూస్తున్నావు. మొగుణ్ణి అందులో మగాన్ని ఏదో పెళ్ళావని ఊరుకుంటున్నాను, లేదంటేనా మరి.
జాగ్రత్త. లే, ఈ టేబుల్ జరుపు.
దేనికి?
జరుపు, ఇంకా జరుపు. కూర్చో కూర్చో, ఏ సోఫా మీద కింద కూర్చో. తాగక తాగక ఒకే ఒక్కసారి ఫస్ట్ టైం లైఫ్లో హౌస్ వైఫ్ తాగుతుంటే సరిగ్గా ఆమ్లెట్ వేసి ఇవ్వడం రాదు. నువ్వు మొగుడివి, మగాడివి.
మగాడు మొగుడు అవ్వాలంటే ఆమ్లెట్ వేయడం తెలియాలా? నువ్వు తాగేదో తిక్కతిక్కగా మాట్లాడుతున్నావు. అమ్మా!